హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా బుధవారం సూర్యాపేట పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పార్టీ ఆఫీస్ నుండి కుడకుడ రోడ్డు, కొత్త బస్టాండ్, గాంధీ విగ్రహం, శంకర్ విలాస్ సెంటర్ నుండి రైతు బజార్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహం వరకు జాతీయ జెండాలు చేతబూని భరతమాత వేషధారణతో జాతీయ జెండా పట్టుకొని చైతన్య రథంపై నిలుచొని ఉన్న అమ్మాయితో bjp నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున జాతీయ జెండాలు చేతబూని తిరంగా భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇట్టి ర్యాలీలో bjp రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు సంకినేని వెంకటేశ్వరరావు పాల్గొని మాట్లాడారు.
హర్ ఘర్ తిరంగ్ కార్యక్రమంలో భాగంగా బుధవారం సూర్యాపేట పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పార్టీ ఆఫీసు నుండి కుడకుడ రోడ్డు, కొత్త బస్టాండు, గాంధీ విగ్రహం, శంకర్ విలాస్ సెంటర్ నుండి రైతు బజార్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహం వరకు జాతీయ జెండాలు చేతబూని భరతమాత వేషధారణతో జాతీయ జెండా పట్టుకొని చైతన్య రథంపై నిల్చొని ఉన్న అమ్మాయితో bjp నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున జాతీయ జెండాలు చేతబూని తిరంగ్ భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇట్టి ర్యాలీలో bjp రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు సంకినేని వెంకటేశ్వరరావు పాల్గొని బాబు జగ్జీవన్ రామ్, మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం సంకినేని మాట్లాడుతూ, మువ్వెన్నెల జెండా మెరిసే సూర్యాపేటలో తిరంగ్ మురిసింది. స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న హర్ ఘర్ తిరంగ్ అభియాన్లో భాగంగా ప్రతి ఇంటికి జాతీయ జెండా చేరాలని ముఖ ముఖ్య ఉద్దేశంతో ఈ ర్యాలీని నిర్వహించడం జరిగిందని, హర్ ఘర్ తిరంగ్ కార్యక్రమం భారతదేశ స్వాతంత్ర గర్వం మరియు దీక్షిత్ భారత్ పట్ల నిబద్ధతను ప్రతిబింబిస్తుందని అన్నారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజలందరూ తమ తమ ఇండ్లపై, కార్యాలయాలపై గర్వంగా జాతీయ జెండాను ప్రదర్శించి ఒక పెద్ద పండగలాగా జరుపుకోవాలని కోరారు. ముఖ్యంగా భారతీయులందరూ ఐక్యతతో, జాతీయ భావంతో ఉండి ఎందరో త్యాగాలు చేసిన ఈ స్వాతంత్రంను కాపాడుకోవాలని అన్నారు. కొందరు కుట్రలతో, కుతంత్రాలతో ఉగ్రవాదులు అరాచకాలు, విధ్వంసాలు చేసి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారని, దానిని దేశ ప్రజలందరూ తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ దేశ స్వాతంత్రంలో ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలు చేసి పోరాటం చేసిన వారందరినీ స్మరించుకొని జాతీయ భావం పెంపొందించుకొని వారి మార్గంలో మనం ప్రయాణించాలని, భారత్ పట్ల నిబద్ధతతో ఉండి మన దేశాన్ని రక్షించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో bjp జిల్లా ప్రధాన కార్యదర్శి సాలిగంటి వీరేందర్, జిల్లా ఉపాధ్యక్షులు చలమల్ల నరసింహ, మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి ఎండి అబిద్, జిల్లా అధికారి ప్రతినిధి ఫల్స్ మల్సూర్ గౌడ్, మాజీ కౌన్సిలర్ రంగినేని లక్ష్మణరావు, గోగుల్ రమేష్, పార్టీ మండల అధ్యక్షులు పందిరి రామ్రెడ్డి, బెన్నా శశిధర్ రెడ్డి, పేర్వాల లక్ష్మీనారాయణ, మాజీ కౌన్సిలర్ రంగినేని లక్ష్మణరావు, గోగుల్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.